పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో గల దేవాలయాల్లో వైభవంగా దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దసరా పండుగ పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో మహిళా భక్తులు కుంకుమ పూజలలో పాల్గొంటున్నట్లు వేద పండితులు పర్చూరు శ్రీనివాస శర్మ తెలిపారు. అనంతరం శ్రీనివాస శర్మ మాట్లాడుతూ అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తే శుభం జరుగుతుందన్నారు. ఈ నవరాత్రుల్లో ఎవరైతే కుంకుమ పూజల్లో పాల్గొంటారో వారికి అష్టసిద్ధులు లభిస్తాయని శ్రీనివాస శర్మ అన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భక్త మహాశయులారా, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క శ్రీ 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 దత్తాత్రేయ స్వామి, అయోధ్య స్వామి, షిరిడి సాయినాథ స్వామి వారి యొక్క మందిరంలో ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవంగా జరిగేటువంటి ఈ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి రోజు కార్యక్రమంలో భాగంగా విష్వక్సేన పూజ, పుణ్యాహవాచన, అలాగే రక్షాబంధన, నవగ్రహ అష్టదిక్పాల పూజ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఆ తరువాత కలశ స్థాపన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకొని అమ్మవారిని అందులో ప్రతిష్టాపన చేసుకొని తదుపరి మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఆ విగ్రహానికి గోక్షీరంతో శ్రీ సూక్తంతో సపనా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి శ్రీ అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేత స్త్రీలకు సౌభాగ్యం చేకూరేటటువంటిగా సుమంగళ జన్మ ప్రాప్తించే విధంగా కుంకుమ పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ యొక్క మందిరంలో ఈరోజు మొట్టమొదటి రోజు కాబట్టి బాలా త్రిపుర సుందరి దేవి ఈరోజు అమ్మవారికి పూజా కార్యక్రమం జరుగుతూ ఉన్నది.